Hello friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను కరివేపాకు పొడి చేస్తున్నానండి. చాలా యమ్మీగా అయింది. మనకి కరివేపాకు పొడి తినడం వల్ల మనకి హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. నేను మనకి ప్రాసెస్ చెప్పుకుంటూ చేస్తాను హెల్త్ బెనిఫిట్స్ అనేది. సో అందుకోసం మీరు వీడియో అనేది స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. కరివేపాకు పొడి కోసం నేను కరివేపాకు తీసేసుకొని నీట్గా వాష్ చేసుకున్నాను. వాష్ చేసేసుకొని ఒక వెట్ క్లాత్లో నేను అది ఆరబెట్టుకున్నానండి ఫ్యాన్ గాలికి. మనకి కరివేపాకులో ఉన్న వాటర్ అంతా పోవాలండి. మనం కడుక్కున్నాం కదా, ఆ వాటర్ అంతా పోయే వరకు మనం కొంచెం ఆరబెట్టుకోవాలి. అలా మనం ఆరబెట్టుకుంటే మనకి చాలా రోజులు ఒక 1 మంత్ వరకు నిల్వ ఉంటుందండి. ఇప్పుడు అది ఆరే వరకు ఒక కడాయిలో ఆయిల్ తీసేసుకొని అందులో 3-4 టేబుల్ స్పూన్లు ధనియాలు కొంచెం ఫ్రై అయ్యాక మినపప్పు వేస్తున్నానండి. మనం మినపప్పు అనేది ఇలా మనం ధనియాలు ఫ్రై అయ్యాక కొంచెం వేసుకోవాలి. లేదు అని అంటే మనం ఫస్ట్ వేయడం వల్ల మనకి మినపప్పు మాడిపోయి ధనియాలు అనేది రోస్ట్ కావండి. సో అది మనకి మినపప్పు ధనియాలు రోస్ట్ అయ్యాక ఫైనల్గా నేను జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్లు వేసాను. అది కూడా ఫ్రై అయ్యాక ఇవన్నీ తీసేసుకుంటున్నాను పక్కకి. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసేసుకొని, ఇది మిరపకాయలు వచ్చేసి నేను సూపర్ మార్కెట్లో తీసుకున్నానండి. మనకి ఎండు మిరపకాయలు వచ్చేసి మనకి బాగా కారం ఉండొద్దు, అలాగని బాగా కారం లేకుండా ఉండొద్దు. మనకి నార్మల్గా ఉంటేనే మనకి తిననీకి బాగుంటుందండి. మనం కారం తేజకాయలు లాంటివి అలాంటివి తీసుకుంటే మనకి అలా తేజకాయలతో చేసుకుంటే మన కడుపులో మండుతుందండి. సో మనకి చూసుకొని తీసుకోండి కారం ఎలా ఉందో. ఇలా తీసుకొని అది కొంచెం లైట్గా రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. అవి రోస్ట్ అయిపోయాయి. ఇప్పుడు అదే కడాయిలో మళ్ళీ ఒక 2 పావులు ఆయిల్ వేసేసుకొని ఇలా మనకి చూడండి కరివేపాకులో మొత్తం వాటర్ అంతా పోయే వరకు ఆరబెట్టుకున్నాం కదా, ఇలా డ్రైగా ఉండాలి. ఇప్పుడు మనం ఇది కూడా కొంచెం లైట్గా రోస్ట్ చేసుకోవాలి. మనకి ఇలా చుంచితే మనకి పొడి పొడి అయ్యే వరకు లైట్గా సిమ్లో పెట్టుకొని రోస్ట్ చేసుకోవాలి. కరివేపాకు పొడి తినడం వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. జుట్టు రాలుతున్న వాళ్ళు, జుట్టు సమస్యలు, జుట్టు పెరగడం లేదు అనుకునే వాళ్ళు ఇలా తింటే, రోజు ఒకసారి తింటే మనకి జుట్టు అనేది బాగా గ్రో ఉంటుంది. ఈ చుండ్రు ఇలాంటివి కూడా మనకి డాండ్రఫ్ కూడా తగ్గుతుందండి. కళ్ళ సమస్యలు, చూపు సమస్యలతో బాధపడుతున్న వాళ్ళకు కూడా చూపు అనేది మెరుగుపడుతుంది. ఇప్పుడు మనకి ధనియాలు ఇవన్నీ మనం పట్టుకున్నాం కదండి, ఇవన్నీ మనం మిక్సీ పట్టుకోవాలి. అది కొంచెం మనకి మిక్సీ అయ్యాక ఫైన్ పౌడర్ లాగా అయ్యాక అందులోనే నేను ఎండుమిరపకాయలు మనం ఏదైతే రోస్ట్ చేసుకున్నామో అది కూడా ఇందులో వేసేసుకొని తగినంత సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసుకొని ఇలా మనము పౌడర్ లాగా తీసేసుకోవాలి, ఫైన్ పౌడర్ లాగా. ఇప్పుడు అదే మిక్సీ జార్లో కరివేపాకు ఏదైతే మనం రోస్ట్ చేసుకున్నామో అది మనకి చల్లగా అయ్యాక అవి కూడా మనం మిక్సీ పట్టుకోవాలండి. మనము ఈ పొడి వల్ల మనకి ఎవరైతే లివర్ సమస్యలతో బాధపడుతున్నారో వాళ్ళకు కూడా మంచి ఉపశమనం పొందుతారండి. అండ్ కొలెస్ట్రాల్, మెయిన్గా కొలెస్ట్రాల్, HDL, LDLతో బాధపడుతున్న వాళ్ళు కూడా దాని నుంచి బయటకు రావచ్చండి. కొలెస్ట్రాల్ నుంచి కొలెస్ట్రాల్ తగ్గించుకోవచ్చు, దాని పర్సంటేజ్ అనేది. మనకి డైజెషన్ కూడా బాగుంటుందండి, డైజెషన్ మెరుగుపడుతుంది. ఇలా మనము కరివేపాకు కూడా మనం పౌడర్ చేసుకున్నాము. ఇప్పుడు ఇవి రెండు మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకునే ముందు మనం వెల్లుల్లి ఒక రెండు తీసుకున్నానండి పెద్దవి. అవి పొట్టుతోనైనా తీసుకోవచ్చు, పొట్టు తీసైనా తీసుకోవచ్చు. నేను అవి కొన్ని ఇవి కొన్ని తీసుకున్నాను. తీసుకొని అవి కూడా పౌడర్ అయ్యాక ఇది మొత్తం మనము కలుపుకుంటే సరిపోతుందండి. చూడండి ఎంత బాగుందో, చాలా హెల్త్కి అనేది చాలా మంచిదండి. ఇప్పుడు నేను రైస్లో టేస్ట్ చేసి చెప్తాము మా ఫ్యామిలీ మెంబర్స్ మేమందరము. మనకి వేడివేడి అన్నంలో ఇలా మనము పొడి వేసుకొని పైనుంచి మనం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి దగ్గులు సర్దులు ఉంటాయి కదా, మంచి రిలీఫ్ పొందొచ్చండి. ఒకవేళ ఈ నేను చేసిన ప్రాసెస్లో కనుక మీరు చేసినట్టయితే మీకు ఎలా వచ్చిందో నాకు ఒకసారి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. పిల్లలైనా ఇష్టంగా తింటారండి. మనం కొంచెం పిల్లలు తినాలనుకుంటే కొంచెం మిరపకాయలు అనేది తక్కువ వేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎలా ఉందో, చాలా బాగుంటుంది. ఎట్లుందక్క?
బాగుంది.
బాగుందా? చాలా బాగుందండి. అమ్మమ్మ ఎట్లుంది?
మంచిగా ఉన్నది, రుచి మంచిగా ఉన్నది. మనవరాలు చేసింది మంచిగా ఉన్నది. మీరైనా చేసుకోవచ్చు. కళ్ళు పడతాయి మంచిగా.
చాలా బాగుందండి, మంచిగా ఘాటు ఘాటుగా బాగుంది. ఎల్లిపాయ ఫ్లేవర్ ఇవన్నీ ఉన్నాయి కదా. గొంతు నొప్పి ఉన్న వాళ్ళు, దగ్గు సర్ది ఉన్నా కానీ పిల్లలకైనా తినొచ్చు. కొంచెం నెయ్యి వేసుకుని తింటే వాళ్ళకు కూడా స్పైసీ తగ్గుతుంది. సో ఒకవేళ మీ రెసిపీ కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక రెసిపీతో మీ ముందుకు వస్తాం. బాయ్.
కళ్యాణకు మా ఇంట్లో కళ్యాణం చెట్టు ఉన్నది, మంచిగా చేసుకున్నాము. కమ్మగా ఉన్నది, రుచి ఉన్నది. మా మనవరాలు చేసింది మంచిగా ఉన్నది. మీ ఇళ్ళల్లో చేసుకోవచ్చు మంచిగా.
కారం చేసుకున్నాను.